Power star Pawan Kalyan Sujeeth కాంబోలో వస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ ఓజీ. ఈ సినిమా సెప్టెంబర్ 25న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. డివివి దానయ్య బ్యానర్స్ పై ప్రతిష్టాత్మకంగా ఈ మూవీ నిర్మించారు. ఇందులో పవన్ ఒజాసు గంభీర పాత్రలో నటిస్తారు. తాజాగా సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా గ్లింప్స్ విడుదల చేశారు మేకర్స్. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది ఈ గ్లింప్స్. గ్లింప్స్ తో పాటు పోస్టర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో పవన్ పవర్ఫుల్ గా కనిపిస్తున్నారు. చేతిలో కత్తితో స్వాగ్ లుక్ తో ఆకట్టుకుంటున్నారు. ఇది సినిమాపై హైప్ పెంచుతోంది. అయితే ఇటీవలే పవన్ కళ్యాణ్ కారుపై కూర్చున్న ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. కారు క్రింద రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. ఒక భారీ ఫైట్ ద్వారా పవన్ కళ్యాణ్ రిలాక్స్ అవుతూ కారు మీద కూర్చున్న షాట్ లాగా అనిపిస్తుందంటూ, అంతేకాకుండా ఆయన కూర్చున్న కారు నంబర్ను కూడా చూస్తూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇచ్చిన వివరాలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ఆ కారు నంబర్ 0893.08 అంటే ఆగస్టు నెల 93 అంటే 1993. ఇది పవన్ కళ్యాణ్ తన మొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలో నటించాడని సంకేతం చెబుతున్నారు నెటిజన్లు. డైరెక్టర్ సుజీత్ కు అది తెలుసు కాబట్టే ఇలా పెట్టాడు అంటూ చెప్తున్నారు. ఇక ఈ మూవీలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ గా నటించారు. మరో 23 రోజుల్లో విడుదల కానున్న క్రమంలో ఓవరీస్ బాక్సింగ్ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి.